స్వామివారి దేవస్థానంలో మల్లమ్మ కన్నీరు ఆలయం వద్ద కర్ణాటక భక్తులచే దీపారాధన కార్యక్రమం నిర్వహించిన అనంతరం పూజ కార్యక్రమాలు మొదలు పెడతారు. కొండవీటి రాజ వంశస్థురాలిగా చరిత్ర పేర్కొంటుంది. హేమారెడ్డి మల్లమ్మ కొన్ని అనివార్య కారణాల వల్ల శ్రీశైలం రావాల్సి రాగా ఇక్కడే వనవాసం చేశారని చెప్పుకుంటారు. సామాన్యంగా ప్రజలందరూ అనుకునేది హేమారెడ్డి మల్లమ్మకు సాక్షాత్తు శివుడు కొన్ని అగ్ని పరీక్షలు విధించగా ఆ అగ్ని పరీక్షలను హేమారెడ్డి మల్లమ్మ ఎదుర్కొని నిలిచారని, అప్పుడు సాక్షాత్తు శివుడు హేమారెడ్డి మల్లమ్మ ఎదురుగా ప్రత్యక్షమయ్యి వరాలు ఇచ్చారని చెప్తారు. మల్లమ్మ కన్నీరు గుడి వెనకాల ఉయ్యాల అండ్ రోకలి నిలబడితే కోరికలు తీరుతాయని చెప్పి చాలామంది నమ్ముతారు. ఇదే ఉయ్యాల. సో ఉయ్యాల్లో ఆ దేవతను ఊపుతా మనం అనుకున్నది అనుకుంటే కోరికలు తీరుతాయి. నెక్స్ట్ ఇదే రోకలి. ఇక్కడ ఫైవ్ రూపీస్ ఇచ్చి రోకలి నిలబడితే మన మనసులో అనుకున్న కోరికలు తీరుతాయని నమ్ముతారు. చాలామంది ఇక్కడ ట్రై చేస్తూ ఉంటారు. మీరు వస్తే మీరు ఏమైనా కోరికను కూడా ట్రై చేయండి.